అందరికీ నమస్కారం మిత్రులారా. ఏ ప్రాబ్లమ్స్ మనకు వచ్చినా, ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా దాన్ని ఇంట్లో ఉండేటువంటి పదార్థాలు, మన మెడికల్ షాప్, మన వంటింట్లో దొరికేటువంటి పదార్థాలతో ఎలా నయం చేసుకోవాలో మనం వీడియోస్ చేస్తూ ఉన్నాం. ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. చాలామంది ఫాలో అవుతున్నారు, చేస్తున్నారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తారంటే ట్యాబ్లెట్స్కి స్టిక్ అని అయిపోతుంటారు. అబ్బా రోజు ఇవన్నీ చేయాలా, ఇవన్నీ చేసుకోలేమని మన వల్ల కాదనుకోవడం, ప్లస్ అది ఈజీ కదా అని చెప్పి అక్కడ వెళ్ళి ప్రిపేర్ చేసుకోవాలి, ఇదంతా చేసుకుని తలకాయ మనకెందుకు, అదైతే ట్యాబ్లెట్ ఉంటుంది, ఒలిచేసి స్ట్రిప్ ఉంటుంది కదా, వేసేసుకుని మింగి గుట్టుకోమని మింగేస్తే పని అయిపోద్ది. ట్యాబ్లెట్స్ వాడుతూనే ఉన్నారు. మనం చెప్పినప్పటికీ కూడా మీ వీడియోస్ అన్నీ ఫాలో అవుతున్నాం సార్ మేము. కాకపోతే నాకు కొలెస్ట్రాల్ ఎక్కువైపోయింది, ట్యాబ్లెట్ వాడుతున్నాను, అయిపోయా. నేను కొలెస్ట్రాల్ అనేది డేంజర్ కాదు, మీకు హెల్త్కి మంచిది, అది కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి ట్యాబ్లెట్ వాడొద్దు అని మనం ఆల్మోస్ట్ 20-30 వీడియోలు చేస్తున్నాం. అన్నీ చూస్తున్నాం సార్, నమస్కారం సార్ అంటారు, అయిపోయా. మళ్ళీ వచ్చి కొలెస్ట్రాల్ తగ్గడానికి చెప్పండి, ఏమన్నా ట్యాబ్లెట్, ఈ నేను ట్యాబ్లెట్లు వాడుతున్నా, ఈ ట్యాబ్లెట్లు ముందు పెడతారు. అలాగే నీ కడుపులో గ్యాస్ ఏదైనా ఫామ్ అయిందిరా అంటే, ఎందుకు ఫామ్ అయిందంటే ట్యాబ్లెట్ తీసుకున్నా, నైట్ జర్నీ చేయడానికి వచ్చినాను కదా, నిద్రపట్టలేదు ట్రైన్లో, అందుకని ట్యాబ్లెట్ తీసుకున్నా. లేకపోతే పొద్దున్న నాకు మోషన్ కాలేదు అందుకు ట్యాబ్లెట్ తీసుకున్నా, నిన్న నుంచి నాకు వామిటింగ్స్ అవుతున్నా అందుకు ట్యాబ్లెట్ తీసుకున్నా. మరి తీసుకున్న ప్రిస్క్రిప్షన్ తీసుకున్నా అంటే లేదు, ఎవరికి వాళ్ళు వెళ్ళి కౌంటర్ మెడిసిన్ తీసేసుకోవడం, ఎందుకంటే మన ఇండియాలో ఫ్రీ కదా ఎవరికైనా. ఎంతగా ఆ మెడిసిన్ కరెక్టో కాదో, అది ఒరిజినల్ కాదో దాన్ని పక్కన పెడితే అసలు ఆ మెడిసిన్ వెళ్ళి అడిగి తీసేసుకుంటారు. చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళరు, వెళ్ళి మెడికల్ షాప్కి వెళ్ళిపోయి నా కడుపు నొప్పి కాలు నొప్పి చెప్తే ఇచ్చేస్తారు, వాళ్ళే ఇచ్చేస్తారు, అది మింగి కూర్చుంటారు. అంటే ట్యాబ్లెట్ మీద అంత నమ్మకం అనమాట. కానీ ఈ వీడియో మనం ఎందుకు చేస్తున్నాం అంటే ట్యాబ్లెట్ తీసుకోవద్దని నేను చెప్పట్లేదు, సరే తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు. ట్యాబ్లెట్ లేకుండా లైఫ్ ఎలా మెయింటైన్ చేయాలన్నది మనం ఒక వీడియో చెప్పాము. అంత మాకు లేదు, అంత సిన్సియారిటీ లేదు, మా లైఫ్ ఎలా పోతే అలా అనుకుంటాం అనే వాళ్ళకే నేను వదిలేస్తున్నాను. కానీ వాళ్ళకు కూడా ఒక సజెషన్ ఏంటంటే, మీరు ట్యాబ్లెట్లు కొనుక్కునేటప్పుడు ఆ ట్యాబ్లెట్ వెనక ఒక స్ట్రిప్ ఉంటుంది, ఆ ట్యాబ్లెట్ స్ట్రిప్కి వెనకాల లైన్ ఒకటి ఉంటుంది, అది చూడండి, కలర్ లైన్ ఉంటుంది. అంటే దాని వెనకాల ఎక్స్పైరీ డేట్ ఇస్తారు. ఎక్స్పైరీ, ఆ ట్యాబ్లెట్కి ఎక్స్పైరీ లేదని మనం ఒక వీడియో చేసాం చూడండి. ఎక్స్పైరీ డేట్ ఇస్తారు, ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇచ్చారు, ఎక్కడి నుంచి తెప్పించారు ఇచ్చారు, ఆ కంపెనీ దాన్ని ఏ లాట్లో ఇచ్చిందో లాట్ నెంబర్ అవన్నీ ఉంటాయి. దాంతోపాటు ఆ స్ట్రిప్కి సైడ్గా ఒక గీత ఉంటుంది, ఆ గీత ఏ కలర్లో ఉందో చూడండి. ఇన్ కేస్ ఆ గీత రెడ్ కలర్లో ఉంది అంటే ఆ ట్యాబ్లెట్స్ ఎక్కువ వాడటం డేంజర్.
డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా, ఒక పద్ధతి లేకుండా, దానికి ప్రికాషన్స్ లేకుండా వాడడం అనేది మీ ఆరోగ్యాన్ని మీరు డేంజర్లో పెట్టుకుంటున్నారు, కొని మరీ డేంజర్లో పెట్టుకుంటున్నారు. యూజువల్గా యాంటీబయాటిక్స్కి, కొన్ని క్యాన్సర్ డ్రగ్స్కి, స్టెరాయిడ్స్కి, కొన్ని రకాల పెయిన్ కిల్లర్స్కి, అలాగే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి వాడేటువంటి ట్యాబ్లెట్స్కి యూజువల్గా ఈ రెడ్ కలర్ స్ట్రిప్ ఉంటుంది. రెడ్ కలర్ స్ట్రిప్ ఉండేటువంటివి సాధ్యమైనంత వరకు మీరు డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకోవద్దు. వాళ్ళు ఇచ్చినా కానీ వద్దు. ఇంకొకటి అడగండి, ఇది వద్దు. ఏది తీసుకోవాలి? Back side blue colour line ఉండాలి. బ్లూ కలర్ లైన్ ఉంటే మీ ఆరోగ్యానికి ఎటువంటి డేంజర్ లేదని అర్థం. అది మనం వాడొచ్చు కొంచెం, అంటే అటు ఇటు అయినా కొంచెం ఆ డోసేజ్ ఎక్కువ తక్కువైనా, మనం వాడడంలో తేడా వచ్చినా, తీసుకునే టైంలో తేడా వచ్చినా, ఫుడ్లో మార్పు వచ్చినా ఆ బ్లూ కలర్ స్ట్రిప్ ఉండేటువంటి ట్యాబ్లెట్ వాడడం వల్ల మీ ఆరోగ్యానికి ఎటువంటి డేంజర్ లేదు. అది నిజమైన ట్యాబ్లెట్ అయితే నిజంగా మీ బాడీకి పనిచేస్తే పనిచేస్తుంది, డూప్లికేట్ ట్యాబ్లెట్ అయితే ఏది పనిచేయదు, వదిలేయండి. కాబట్టి ఆ బ్లూ కలర్ స్ట్రిప్ని మీరు చూసుకోండి. ట్యాబ్లెట్ ఏమనొద్దు. ఇప్పుడు మళ్ళీ మెడికల్ షాప్కి వెళ్ళారనుకోండి, ఆయన ఏదో నాకు ఇది ఉంది బాబు కాలో చేయో లాగుతుందని చెప్పారనుకోండి, ఇచ్చారనుకోండి, ట్యాబ్లెట్ ఇచ్చారనుకోండి, దాని వెనక చూసుకుంటే రెడ్ కలర్ ఉందనుకోండి, నాకు ఇది వద్దు అని చెప్పండి. ఇది వద్దు నాకు వేరేది ఇవ్వండి అంటే నువ్వా నేనా డాక్టర్ అంటాడు. అందుకని మీరేం చేస్తారంటే, ఇది నేను వాడాను, నాకు కొంచెం కడుపులో తిప్పింది కాబట్టి ఇంకోటి ఇరా అని అడగండి. అలా అడిగితే ఇంకోటి ఇస్తాడు. అప్పుడు మీకు బ్లూ కలర్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. అసలు ఇవ్వలేదా ఆ మెడికల్ షాప్కి వెళ్ళొద్దు, మీరు వాడొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది డేంజర్. అంటే మెడికల్ షాప్కి వెళ్ళి రకరకాలు తిరిగి నేను తీసుకోమని చెప్పట్లేదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ టాబ్లెట్ లేకుండానే ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు. చిన్న చిన్న వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఏ ప్రాబ్లంకి అయితే డాక్టర్ని కలవాలో ఆ ప్రాబ్లం ఖచ్చితంగా కలవాలి. కలవకుండా మీరు చేసుకోవడం తప్పు. సరే, తప్పు చేసే దాంట్లో కూడా కాస్త బెటర్ ఏంటంటే ఈ స్ట్రిప్ ఒకటి గమనించి తీసుకోగలిగితే మీ ఆరోగ్యాన్ని మీరు సేఫ్ జోన్లో ఉంచుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మేము చూస్తూ ఉంటాం, చిన్న పిల్లలు కూడా ఇష్టం వచ్చినట్టు వాడేస్తారు. ఏజ్డ్ వాళ్ళకి కొంచెం ప్రికాషన్స్ ఉండాలండి. ఎందుకంటే ఒక్కొక్కరి బాడీ తీరు, ఒక ఇంట్లో నలుగురు మనుషులు ఉంటే నలుగురికి నాలుగు రకాలుగా ఉంటుంది బాడీ తీరు. కాబట్టి అందుకని మేము చెప్పేది ఏంటంటే స్ట్రిప్ని అబ్జర్వ్ చేయండి. బ్లూ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ ఉంటే వాటిని మాత్రమే వాడండి. రెడ్ కలర్ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మీరు మెడికల్ షాప్లో కొనుగోలు చేయొద్దు. కొనుగోలు చేశారంటే మీ ఆరోగ్యాన్ని మీరు ఆ మెడికల్ షాప్కి అమ్ముకున్నట్టే. సరేనా? తప్పకుండా ఫాలో అవుతారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.